మనం సంతోషంగా బ్రతకాలంటే మన అవసరానికి సరిపడినంతగా డబ్బులు ఉండాలి. ఆ డబ్బుల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సంపాదించుకుంటారు. అంటే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు చెప్పినట్టు ఎంత చెట్టుకి అంత గాలి. ప్రతి వ్యక్తి ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేసి పిల్లల అవసరాలకి వాళ్ళ ఇంటి అవసరాలకి కావాల్సినంత సంపాదించుకుంటున్నారు. కానీ సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళు సరైన పొదుపు చేసుకోక అత్యవసర పరిస్థితుల్లో ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ప్రతి ఒక్కరూ వారి యొక్క చదువు, వారి నైపుణ్యాలు, వారి తెలివితేటలను బట్టి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదించిన డబ్బుల్ని కొంతమంది చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తారు. ఇప్పుడు చాలామంది అతిగా ఖర్చు పెట్టేయడం, దోబరా చేయడం జరుగుతుంది. కొంతమంది అయితే భార్యాభర్తలు ఇద్దరు సంపాదించిన వాళ్ళ యొక్క అతిగా చేసే ఖర్చు వలన నెలఖరు వచ్చేటప్పటికి వాళ్ళు అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వచ్చినప్పుడు, హాస్పిటల్ ఖర్చులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. మనం కొన్ని రకాలైన మార్గాలను ఎంచుకుంటే మనం కొంత మనీ ప్రతి నెల ఒక పక్కనే పొదుపు చేసుకోవచ్చు. అది మన భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. అలా ప్రతి నెల కొంత పొదుపు చేసుకోవడం వలన ఎవరి దగ్గర చేయి చాచవలసిన అవసరము ఉండదు. ముఖ్యంగా కొన్ని ఖర్చులు మనం తగ్గించుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు ముందుగానే ఒక పేపర్ మీద మనకి ఇంట్లో ఏమేమి వస్తువులు అవసరము అంటే సరుకులే అనుకోండి, వేరే అవసరాలు ఏదైనా మనకి ఇంట్లో ఏమైనా ఫర్నిచర్ లాంటివి అలాంటివి కావలిస్తే ఒక్కసారి మనం అప్పు చేసి కొనేయకుండా ఒక ప్లాన్డ్గా రాసుకొని ఆ ప్లాన్ ప్రకారమే కొనుక్కోవాలి. మన సరుకులు కూడా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయనుకోండి, అవి తగ్గించుకొని అవసరం అవసరం ఉన్నాయే కొనుక్కు తెచ్చుకోవాలి. కూరగాయలు కూడా మనకి వారానికి సరిపడినంతగా ఎంత కావాలో అంతే తెచ్చుకోవాలి. కానీ ఎక్కువగా తెచ్చుకొని అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కుళ్ళిపోయి అవతల పడేయడం కన్నా వారానికి ఏమేమి కూరలు కావాలని ముందే మనం ఒక లిస్ట్ రాసుకొని దాని ప్రకారమే తెచ్చుకోవాలి. ముఖ్యంగా షాపింగ్ మా మాల్స్కి వెళ్ళే వాళ్ళు అతిగా ఖర్చు చేసేది ఉంటుంది. అక్కడ ఎక్కువగా మీకు ఫ్రీగా రెండు కేజీలు కొంటే ఒక కేజీ ఫ్రీ ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దాంతో ఫ్రీగా వస్తున్న దాని గురించి ఇది ఎంత ఎంత రేట్ అయినా కొనేస్తారు. ఇలాంటివి చాలా తగ్గించుకుంటే మనం డబ్బులు పొదుపు చేయగలం. అలాగే కొంతమంది అన్నీ మగవారే తెస్తారు, ఆడవాళ్ళు లేకుండా వాళ్ళే తెస్తారు. కానీ మగవాళ్ళకి కూడా అక్కడికి వెళ్ళాక వాళ్ళు కనబడిన ఎల్లా తీసుకొచ్చేస్తారు. అలా కాకుండా లే ఆడవాళ్ళు ఎప్పుడు ఒక లిస్ట్ రాసి మీరు ఇవ్వాలి. ఏం కావాలి అవే మీరు లిస్ట్ రాసి ఇచ్చి అవే తేవాలని మీరు చెప్తే, ఒకటికి రెండు సార్లు చెప్తే వాళ్ళు కూడా అలవాటయ్యి డబ్బులు మిగులుస్తారు. ఆ రకంగా పొదుపు చేయడం వలన భవిష్యత్తులో మీకు ఎటువంటి అప్పులు ఉండవు, ఇంకా మీ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటాయి. ముఖ్యంగా సరుకులు అవి తీసుకోవడానికి తప్పనిసరిగా ఆడవాళ్ళని తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఏ వస్తువుకి ఏ పప్పుకి ఎంత రేటు ఉంది, దే ఏ రవ్వకి ఎంత రేటు ఉంది, ప్రతిదీ ఆడవాళ్ళకి తెలియాలి. తెలిస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా పొదుపుగా ఇంట్లో వాడతారు. అది చాలా ఇంపార్టెంట్ విషయం. లేడీస్కి తెలియకుండా మగవాళ్ళు తేవడం వలన వాళ్ళకి ఆ రేట్లు ఎంతో తెలియదు, దాన్ని ఎలాగా వాడతారో కూడా తెలియదు. ఏదైనా కూరగాయ అయినా ఒక్కోసారి ఒక్కొక్క కూరగాయ రేటు ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ రేట్ ఎంత ఉంది, ఈ దీని రేట్ ఎంత ఉంది, టమాటాలు ఎనభై ఉంది, ఇలాగా వాళ్ళకి అన్నిటి మీద రేట్లు చెప్పడం వలన వాళ్ళు కూడా ఇంట్లో చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడతారు. కాబట్టి ఎక్కువగా ఈ కార్డులు వాడకుండా మనం డబ్బులు చేత్తోనే లెక్కపెట్టి ఇవ్వడం వలన కొంత పొదుపు చేసుకోవచ్చు అని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అలాగే అవసరం లేని వస్తువులన్నింటినీ కొనుక్కొని ఇల్లంతా నింపుకోకూడదు. మీరు ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఆ ఆ వస్తువు పెట్టుకునే ప్లేస్లో వేరే వస్తువు అది పాతదైపోయింది అనుకోండి, దాన్ని ఏదో రకంగా సేల్ చేయాలి, లేకపోతే తీసేయాలి. అలాగా ఇంకా ఉపయోగపడే వస్తువు అయితే సేల్ చేయడం వలన ఆ దాని నుంచి వచ్చిన డబ్బులు మనకి ఉపయోగపడతాయి. కాబట్టి ఆ రకంగా అన్నెసరీ వస్తువులను ఎప్పుడు కొని ఇల్లు నింపకండి. చాలామంది కొంచెం దూర ప్రయాణాలు అదే కారులో బండిలో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం చేత్తో కూడా వాటర్ బాటిల్స్ పట్టుకెళ్ళరు. ఇరవై రూపాయలే కదా కొనుక్కొని తాగుదాం అనుకుంటారు. కానీ అలాగా మీకు తెలియకుండా ఎన్ని బాటిల్స్ కొనుక్కుంటారు. కాబట్టి మనం ప్రయాణంలో పిల్లలతో వెళ్ళినప్పుడు ముఖ్యంగా మనం వాటర్ పట్టుకెళ్ళడం మంచిది. ఆల్రెడీ బయట కొనే వాటర్ బాటిల్స్ ఎప్పుడు ప్యాక్ చేసి ఉంటాయో అది ప్లాస్టిక్ బాటిల్, అది ఎండలో ఎండి వానలో తడిసి ఉంటాయి కాబట్టి అది మనకు అనారోగ్యం కూడాను. ఈ రకంగా మనం వాటర్ బాటిల్ క్యారీ చేయడం వల్ల బయట కొనకపోవడం వల్ల ఇరవై రూపాయలైనా వంద రూపాయలైనా డబ్బులే కాబట్టి అది కూడా ఒక పొదుపు కిందకే వస్తుంది. అలాగే వీకెండ్ పార్టీలు లేకపోతే విహారయాత్రలు ఇలాంటివి కూడా మానుకోవాలి. నెలకు ఒక్కసారో లేకపోతే విహారయాత్రలు అయితే సంవత్సరానికి ఒకసారి ప్లాన్ చేసుకోవాలి. అలా ప్లాన్ చేసుకొని జాగ్రత్తగా ఏ ఏ ప్లేసులు చూడాలి అన్నీ అన్నీ చూసుకొని, బడ్జెట్ అన్నీ చూసుకొని మనం ప్లాన్ చేసుకుంటే ఆ రకంగా కూడా మనకి డబ్బులు ఆదా అవుతాయి. డబ్బులు లేకపోతే అప్పు తెచ్చుకోవాలంటే ఎంతో కష్టం. ఇప్పుడు ఈ మధ్య ఆర్థిక నిపుణులు వేసిన ప్రకారం ఎక్కువగా ఈ పల్లెటూరులో వాళ్ళే ఎక్కువగా అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారంట. పట్టణాల కంటే ఎక్కడంటే అక్కడ లోన్లు ఇచ్చేస్తున్నారు కదా, అన్ని ఫైనాన్స్ వాళ్ళు లోన్ ఇస్తాము, ఫోను ద్వారా ఒక్క క్లిక్ ఇస్తే లోన్ వచ్చేస్తుంది. అలాగా ఎక్కువగా లోన్ తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అది ఆడవాళ్లే ఎక్కువగా లోన్స్ అప్పులు చేస్తున్నారట. అలాగే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా ఏదన్నా బండి కారు మీద వెళ్ళినప్పుడు మనం ఇంట్లో తయారు చేసిన ఫుడ్ పట్టుకెళ్ళడం వలన మనకి ఆరోగ్యం, పిల్లలకి ఆరోగ్యం. బయట మైదాలతో చేసినవే ఎక్కువగా ఉంటాయి, లేకపోతే సరైన హైజీనిక్ ఫుడ్ దొరకదు. కాబట్టి మనం వండుకొని పట్టుకెళ్ళడం వలన మనకి డబ్బులు కూడా ఆదా అవుతాయి. అలాగే టీవీల్లోనూ అనేకమైన ఛానల్స్ డబ్బులు పెట్టి అన్ని ఛానల్స్ కొనుక్కుంటారు. కానీ ఈ బిజీ లైఫ్లో చూసేవాళ్ళు ఎంతమంది, అన్ని ఛానల్స్ మనకు అవసరం ఉండదు. కాబట్టి మనకి కావలసిన వాటిల్నే కొనుక్కొని అవి చూస్తే సరిపోతుంది. అలా కూడా మనం డబ్బుల్ని మిగుల్చుకోవచ్చు, పొదుపు చేయొచ్చు. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.